పుట్టింది కాకినాడ, పెరిగింది హైదరాబాద్. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న మల్టీ టాలెంటెడ్ నటుల్లో ఈయన కూడా ఒకరు. Acting, direction, cinema script writing, dubbing ఇలా పలు విభాగాల్లోనూ ఈ నటుడికి ప్రావీణ్యం ఉంది. మరి ఈ నటుడెవరో గుర్తుపట్టారా? ఇప్పుడు తన తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాగా ఫేమస్. కేవలం హీరోగానే కాకుండా విలన్ గాను అదరగొడతారు. సపోర్టింగ్ రోల్స్ తోనూ మెప్పిస్తారు. ఇక డైరెక్టర్ గాను, రచయితగాను సత్తా చాటారు. ఈయన ప్రతిభ ఏపాటిదంటే అవతార్ వంటి హాలీవుడ్ సినిమాలకి కూడా పనిచేశారు. పెరిగింది కాకినాడ అయినా హైదరాబాద్లో పెరిగారు. విజయవాడ, విశాఖపట్నం, ఢిల్లీ, చెన్నై, కోల్కతా తదితర నగరాల్లో కూడా కొద్ది రోజులు ఉన్నారు. మెకానికల్ ఇంజనీరింగ్ మాస్టర్స్ కూడా పూర్తి చేశారు. కొద్ది రోజుల పాటు ప్రఖ్యాత ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయంలో పనిచేశారు. స్క్రీన్ రైటింగ్, సినిమా సంబంధిత కోర్సులు పూర్తి చేశారు. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మొదట నటుడిగా అరంగేట్రం చేశారు. ఆ తర్వాత దర్శకుడిగా, రచయితగాను సక్సెస్ అయ్యారు. మరి ఈ అబ్బాయిని గుర్తుపట్టారా? ఆయన మరెవరో కాదు, శ్రీనివాస్ అవసరాల గారు. మార్చ్ 19న ఈ నటుడి పుట్టినరోజు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు అవసరాల గారికి బర్త్డే విషెస్ చెప్తున్నారు. అదే క్రమంలో ఈ టాలెంటెడ్ యాక్టర్కు సంబంధించిన పలు ఆసక్తికరమైన విషయాలు, ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. 2008లో విడుదలైన అష్టాచమ్మా సినిమాతో నటుడిగా పరిచయం అయ్యారు శ్రీనివాస్ అవసరాల గారు. మొదటి సినిమాలోనే తన కామెడీ టైమింగ్తో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత పిల్ల జమీందార్, అంతకు ముందు, ఆ తరువాత ఎవడే సుబ్రహ్మణ్యం, ఊహలు గుసగుసలాడే, జో అచ్యుతానంద, నాన్నకు ప్రేమతో, జెంటిల్మెన్, అమీ తుమి, గోల్కొండ హైస్కూల్, మేడమీద అబ్బాయి, 101 జిల్లాల అందగాడు తదితర సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఊహలు గుసగుసలాడే, జో అచ్యుతానంద చిత్రాలతో దర్శకుడుగాను సత్తా చాటారు శ్రీనివాస్ అవసరాల గారు. బ్రహ్మాస్త్రం వంటి బాలీవుడ్ సినిమాలతో పాటు అవతార్ వంటి హాలీవుడ్ సినిమాలకి కూడా పనిచేసి టాలెంటెడ్ యాక్టర్ అని రుజువు చేసుకున్నారు. ప్రస్తుతం ఎక్కువగా నటుడుగానే కనిపిస్తున్నారు శ్రీనివాస్ గారు.